ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దంలో తన సహజ ముఖము. ఇక్కడ అద్దం అందరూ చూసుకుంటారు కదా, ఇక్కడ ఎవరైనా చూసుకోకుండా ఉంటారా? అద్దం అందరికి ఇష్టమే. అద్దం మనం కనబడాలా ఏం చేస్తాం? మన ఫేస్ ఎప్పుడు మారదు, కానీ మనం ఏం చేస్తాం? ఒకటే, నేనని కాదు ఎవరైనా కాదు, మనకందరికీ అలవాటు ఏంటి? ఎక్కడైనా అద్దం కనిపించినప్పుడు జడ ఏమైనా బాగుందా, ఏమైనా సరి చేసుకునేది ఉందా, ఫేస్ మీద ఏమైనా పడిందా, ఇట్లా అటువన్నీ చూసుకుంటాం కదా. ఇంకా జెంట్స్ అయితే ఇంకా ఇట్లా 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 చేసుకునేది, షర్ట్ని బాగా సర్ట్ చేసుకునేది. అద్దంలో మనం ఏం చేసుకుంటాము? సరే ఇప్పుడు ఒక 5 నిమిషాలు చూసుకున్నా కూడా మళ్ళీ ఒక 5 నిమిషాలకు ముందరికి వెళ్ళిన తర్వాత అద్దం కనిపిస్తే ఏం చేస్తాం? అబ్బా ఇప్పుడే చూసుకున్నా ఇంకేం కదా. అద్దం మనం ఎన్నిసార్లు కనిపిస్తే అన్నిసార్లు ఖచ్చితంగా చూసుకుంటాం. ఇక్కడ అద్దం దేంతో పోల్చబడిందంటే వాక్య గ్రంథంతో పోల్చబడింది. మనం కూడా ఇది మనకి వాక్య గ్రంథం అనేది అద్దం. ఎన్నిసార్లు చూసుకుంటున్నాం ఇక్కడ మనం అద్దాన్ని? ఎప్పుడు మన శరీర రూపకంగా ఉండే అద్దాన్నే చూసుకుందామా? ఈ అద్దం వద్దా? ఆత్మీయ అద్దం. ఈ అద్దంలో చూస్తే మనకి ఈ రూపం ఏం కనపడదు, కానీ ఏం కనిపిస్తుంది? మన ఆత్మీయ లోపాలు కనిపిస్తాయి. మనము ఎట్లా సరిగా లేము, మనకి ఈ అద్దం ఏం చేస్తుంది? వాక్యం అనే అద్దం ఏం చేస్తుంది? చూపిస్తుంది. చూపించినప్పుడు మనం ఏం చేయాలా? అద్దం ముందుకు మనం వెళ్ళినప్పుడు సర్లే ఎట్లయినా ఉండని, చింపర్నెత్తి ఉండని, ఏమైనా మసి కొట్టుకొని సరే అట్లే పోదామా? అట్లా ఏం పోరు కదా. వాక్యం దగ్గరకు వచ్చేసరికి ఈ ఆత్మీయ అద్దం చూసుకునేసరికి ఎట్లుంటుంది? ఎప్పుడు ఇన్న మాటలే కదా, ఆదివారం ఆదివారం చెప్తారు వీళ్ళు, అట్లే చెప్తారులే, వీళ్ళు దేవుని మాటలు అట్లే ఉంటాయిలే, ఇంత అంటే ఇంత స్ట్రిక్ట్గా ఎవరు పాటిస్తారు, ఇన్ని నీతిగా నిజాయితీగా ఎవరు నడుచుకుంటారు, దేవుని మాటలు అంతే, దేవుడు చెప్పిన లాగా నేను బ్రతికితే నేను లోకంలో జీవించలేను, లోకంలో బ్రతకలేను, నేను ఎంజాయ్మెంట్ చేయలేను అని ఏం చేస్తారు చాలామంది? ఏం చేస్తారు? విడిచి పెట్టేస్తారు. అందుకే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? ఎవడైనాను వాక్యం వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దంలో తన సహజ ముఖంను చూచుకొను మనుషుని పోలి ఉండును. నేను ఒక పొడుపు కథ ఇస్తా, చెప్తారా? మైండ్ యాక్టివ్ చేసుకోండి. మనది మనం చూసుకోలేము, అయితే అందరు చూస్తారు మనది. మనం ఎప్పుడు చూసుకోలేము, మనది మనకు కనపడదు, అందరు చూస్తారు మనల్ని. మన ఫేసే కదా. ఇప్పుడు నా ఫేస్ని అందరు చూస్తున్నా, నా ఫేస్ నేను చూసుకోవడానికి వస్తుందా? అద్దంలో తప్ప ఇంకెప్పుడు చూసుకోలేను కదా. నా ఫేస్ ఇప్పుడు మీ ఫేస్లు మీరు చూసుకోవడానికి వస్తుందా? రాదు కదా. ఇప్పుడు అట్లా వాక్యం ఎవరైతే వినుకోకుండా ప్రవర్తింపని వాడైతే వాళ్ళు ఎట్లుంటారంట? ఇంకా అద్దం ముందుకి మనం చూసుకుంటాం కదా, తర్వాత మన ఫేస్ ఎవ్వరికి గుర్తుండవు కదా. అందరు ఫేస్లు చూస్తాం కానీ వాళ్ళు అట్లా, ఇదిగో కర్ణ అట్లా, ఇదిగో ప్రతాప్ అట్లా, అందరు ఫేస్లు గుర్తుంటాయి కానీ మన ఫేస్ గుర్తుండదు కదా. అట్లా మనం ఉండకూడదు కదా. అందుకే దేవుడు అద్దంతో మనల్ని పోలుస్తున్నాడు. అద్దంలో తన సహజ ముఖంను చూచుకొను మనిషిని పోలి ఉండును, వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టువాడు వెంటనే మరచిపోవును కదా. కాబట్టి మన ఫేస్ని మర్చిపోయినా ఏం కాదు కదా. మనం ఏం మర్చిపోకూడదు? ఏం మర్చిపోకూడదు మనం? ఈ బైబిల్లో ఉండే ఆత్మీయ, ఈ అద్దంలో, ఈ బైబిల్ అనే ఆత్మీయ అద్దంలో ఉండే మాటలు మనం ఏం చేసుకోకూడదు? మరచిపోకూడదు. ఎప్పుడు మనం ఏం చేయాలా? దీంట్లో తొంగి చూస్తూనే ఉండాలా. మరి తొంగి ఎప్పుడెప్పుడు చూస్తున్నారు? ఇక్కడ తొంగి బైబిల్ చదువుతున్నారా? బైబిల్ బాగా చదవాలి బైబిల్ కదా. బైబిల్ ఇప్పుడు ఇక్కడ ఉండి ఒక హాఫ్ అన్ అవర్ చెప్తాము. చెప్పిన తర్వాత దేవుడు మాట్లాడతాడు, అప్పుడు వరకే ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితంగా మీరేం చేయాలా? ఏం చేయాలా? మీరు కూడా చేయాలి కదా. ఇప్పుడు ఒక ఇంటికి వెళ్తాం మనము. ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత వంట చేస్తారు వాళ్ళు. వంట చేసిన తర్వాత తింటాము. తిన్న తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు. వంట చేసుకోకుండా అట్లే ఉంటారా? ఏం చేసుకుంటారు? వంట చేసుకుంటారు కదా. అట్లనే మనం కూడా ఇక్కడ చెప్పిన మాటలు చెప్పిన మాటల ప్రకారం మనం వింటున్నాం. వినడం మాత్రమే కాకుండా ఇంటి దగ్గర వెళ్ళి కూడా మనం ఏం చేసుకోవాలా? మళ్ళీ వాక్యాన్ని మనం చదువుకోవాలి. చదువుకోకుండా మనం ఊరికే వృధాగా విడిచిపెట్టేస్తే మనకి ప్రయోజనం ఏమైనా ఉందా? అట్లా ఏముండదు. ఒక వ్యక్తి అంటే మరణపు అంచబుల్, అంటే ఇది నిజంగా జరిగిన సంఘటన. ఒక వ్యక్తి తన జీవితాన్ని, యవ్వన జీవితాన్ని బాగా నాశనం చేసుకున్నాడు అనమాట. ఏవైతే చేయకూడదో అన్నీ చేసేసినాడు. చేసేసిన తర్వాత ఆయన దేవుడు పట్టుకున్నాడు ఆయనని. పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక వ్యక్తి మారాలంటే ఎప్పుడు మారుతారు చెప్పండి? ఒక ప్రాణాపాయ పరిస్థితి వచ్చినప్పుడు మారుతాడు. అయితే ఆయన కూడా హాస్పిటల్లో పన్నాడు అనమాట. పడిన తర్వాత ప్రాణ రోగంతో ఉన్నాడు, ఇంకా చచ్చిపోతాడు ఆయన అనేసి ఏం జరిగిందంటే ఎవరో ఒకరు సువార్త చెప్పినారు వెళ్ళి, ఇట్లా యేసయ్యని నమ్ముకో అంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు అప్పుడు మనము ఎప్పుడు యథార్థంగా చేయలేని ప్రార్థన అప్పుడు మనము చేస్తాం, పశ్చాత్తాపం ఉంటుంది అప్పుడు మనకి. సరే ఆయన ఉండి ప్రార్థన చేసినాడు. ప్రార్థన చేసిన తర్వాత అయ్యా మరి నన్ను నువ్వు బాగు చేస్తే నీకోసం బ్రతుకుతానయ్యా అని సరే బాగు చేసినాడు. బాగు చేసిన తర్వాత ఆయన ఒక పాట రాసినాడు అనమాట. ఏమనంటే, నా కన్నులు ఉన్నంత వరకు నీ బైబిల్ చదవలేదయ్యా, ఆయన ఆరోగ్యం ఏం బాగాలేదు, నేను కన్నులు ఉన్నంత వరకు నీ బైబిల్ చదవలేదయ్యా, ఇప్పుడు నేను చదవాలనిపిస్తుంది కానీ చదవలేను, నేను ఇప్పుడు నీ కోసం పని చేయాలని ఉంది ప్రవ్వా, కానీ ఇప్పుడు నేను పని చేయలేకపోతున్నాను, నువ్వు నాకు చేతులు ఇచ్చినావు, నాకు కాళ్ళు ఇచ్చినావు, అన్ని ఇచ్చినావు, నా యవ్వన జీవితాన్ని అంతా నేను వృధా చేసుకున్నాను ప్రవ్వా, కానీ ఇప్పుడు నేను ఏం చేయలేకపోతున్నాను అనే వాళ్ళుగా మనము ఉండకూడదు మనం కదా. ఇచ్చిన ఈ యవ్వన జీవితాన్ని దేవుని కోసం మనం ఇప్పుడు వినియోగిస్తే తర్వాత దేవుడు ఏం చేస్తాడు, మనల్ని చూసుకుంటాడు కదా. ఈ యవ్వన జీవితాన్ని మనం ఎట్లా పడితే అట్లా మనం లోకానుసారంగా వినియోగించినాం అనుకోండి, చాలా భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. మనకు ఆపదలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆదుకోడు. అందుకే సామెతల గ్రంథంలో మీకు అపాయం వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? నవ్వుతాడంట. మనకు భయం వచ్చినప్పుడు ఏం చేస్తాడు? దేవుడు ప్రేమమయుడు కదా, మంచోడు కదా, మరి ఎందుకు అట్లా అంటే మనం చేసే పరిస్థితులను బట్టి దేవుడు అట్లా ఉంటాడు కదా. కాబట్టి మనం దేవుడు నవ్వితే మనం ఎక్కడికి పోతాం కదా. దేవుడు మన పరిస్థితులే బాగు చేసే దేవుడే మనకు అండగా ఉండాలి. అండగా ఉండకుండా మనకి భయం వచ్చినప్పుడు, అపాయం వచ్చినప్పుడు, మనకు కష్టం వచ్చినప్పుడు మన దేవుడు నవ్వితే మనం ఎవరి దగ్గర పోతాం? ఎవ్వరు చేయలేరు మనల్ని. కాబట్టి మనం ఆరోగ్యం ఉన్నంత వరకే దేవుడు వినిపిస్తున్నాడు మాటలు. వినిపిస్తున్నప్పుడు మనం ఏం చేయాలా? ఈ చెవులో విని ఈ చెవులో వదిలిపెట్టకూడదు. మనం మన హృదయంలో భద్రపరచుకోవాలా. మనం వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకోవాలంటే మనం ఏం చేసుకోవాలా? ప్రార్థన చేసుకోవాలా. నాయనా నేను ఈ మాటలు విన్నాను కదా, ఈ మాటలన్నీ నా హృదయంలో భద్రపరుచుకునే కృప నాకు ఇవ్వు అని మనం ఏం చేసుకోవాలా? ప్రార్థన చేసుకోవాలా. మనం అవసరతల గురించి కాదు మనం ప్రార్థన చేసుకోవాల్సింది. విన్న మాటలు మనం దృష్టి మనలో నుంచి ఎత్తుకొని పోతాడు కదా. కాబట్టి మనలో ఫలింపజేయాలంటే మనం వాక్యం పట్ల మనం ఎట్లా ఉండాలా? చాలా జాగ్రత్తగా ఉండాలా. ఈ లోకంలో మనం బ్రతకడం అంటే చాలా కష్టం. అది దేవుని కృప ఉండాలా, ఇంకా వాక్య జీవితం మనలో ఉండాలా, ప్రార్థన ఉండాలా. అప్పుడే మనము దేవుని కోసం నమ్మకంగా జీవించే వాళ్ళుగా ఉంటాము. ఇక్కడ కూర్చున్న.